Welcome to Drushyam news. శ్మశాన వాటికలో సౌకర్యాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దహనం జరిగిన తర్వాత స్నానాలు చేయడానికి నీళ్లు సౌకర్యం లేదు. శ్మశాన వాటికలో చెట్లు పెరగడంతో పురుగులు బూసి పడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. స్నానపు గదిలో ఉండి కూడా సౌకర్యం లేక స్త్రీలు బయట చేయవలసిన పరిస్థితి ఉంది. నీళ్ల ట్యాంకు ఉండి, బోరు ఉండి కూడా, అన్ని సౌకర్యాలు ఉండి కూడా మెయింటెనెన్స్ చేయలేక అన్ని నిరుపయోగంగా పడి ఉన్నాయి. పై సమస్యల పరిష్కారం కొరకు గ్రామ అభివృద్ధి కమిటీ దృష్టి పెట్టి సమస్యలు తీర్చి సౌకర్యాలు కల్పించాలని వారిని కోరుతున్నారు. శ్మశాన వాటికలో సెల్ టవర్ నిర్మించాలని ఒప్పందం కుదిరినట్లు తెలిసింది. సెల్ టవర్ నుంచి వచ్చిన ప్రతి నెల ఇన్కంతో కొంత మాత్రం శ్మశాన వాటికకు మెయింటెనెన్స్కు ఉపయోగించాలని కోరుతున్నారు గ్రామస్తులు. ప్రసాద్, దృశ్యం రిపోర్టర్, ధర్పల్లి.
గ్రామ ప్రజల సౌకర్యం కోసం, చనిపోతే ఇక్కడ దహనం చేయడం కోసము ఈ శ్మశాన వాటిక అనేది ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే అసలు ఇక్కడ ఏ సౌకర్యం లేకుండా అధ్వాన పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇక్కడ నీటి సౌకర్యం లేదు, ఇంకా ఇతరతర సౌకర్యాలు లేవు. లేడీస్కు బట్టలు మార్చుకోవడానికి గదుల సౌకర్యం ఉన్నా దాంట్లో సౌకర్యాలు లేకపోవడము, నీళ్లు రాకపోవడము, ఇవన్నీ చూస్తే అసలు ఎవరు పట్టించుకునే నాదుడు లేడనే విధంగా తయారవుతా ఉంది. ఇటువంటి విధానం గ్రామ అభివృద్ధి నిర్లక్ష్యం వల్ల జరుగుతుందని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇక్కడ చూస్తే లోపలికి పోవడానికి కూడా దారి సౌకర్యం లేదు. అన్ని చెట్ల పొదలు, అన్ని నీళ్ళ ట్యాంకు చూస్తే నీళ్ళ ట్యాంక్ మొత్తం కింద పడి ఉంది. ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేకుండా ఇలా వ్యవస్థ కొనసాగుతుందంటే ఇలా గ్రామ అభివృద్ధి వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నారనేది దీనికి నిదర్శనం అని చెప్పక తప్పదు. అందుకోసం ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టవర్ నిర్మించాలనేది ఒకటి ప్రతిపాదన వచ్చింది. టవర్ కూడా నిర్మిస్తామనేది దానికి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. నిర్మించిన తర్వాత దానికి మెయింటెనెన్స్ కోసము దాని రెంట్ పర్పస్లో 10,000 రూపాయలు ఇస్తారనేది కూడా మాకు తెలిసింది. ఆ 10,000 రూపాయలు గ్రామాభివృద్ధికి కాకుండా ఇక్కడ శ్మశాన వాటిక కోసమే డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ ఒక మనిషిని పెట్టి నీళ్ళ సౌకర్యం చూడడము, ఇతరత్ర సౌకర్యాలు చూడడము, ఇక్కడ నీట్నెస్ మెయింటైన్ చేయడము, చెట్లు మంచిగా ఒక పార్కు తయారు చేసి ఉంచితే వచ్చిన వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇది గ్రామాభివృద్ధి వాళ్ళు దృష్టి పెట్టి చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ విధంగా ఉంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా అసలు గ్రామాభివృద్ధి జరుగుతుందా లేదా అనేది ఒకటి అపనమ్మకం కలుగుతూ ఉంది. ఇంత నిర్లక్ష్యంగా ఉంటారని కూడా ఒకటి అనుకుంటారు. కాబట్టి ఇకనైనా అభివృద్ధి వాళ్ళు, గ్రామాభివృద్ధి వాళ్ళు దృష్టి పెట్టి ఆ 10,000 వచ్చిన టవర్ నుంచి వచ్చినటువంటి మెయింటెనెన్స్ 10,000 దీనికే కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడే పని. ఎందుకంటే దాదాపు 90% శవాలను ఇక్కడికే తీసుకొస్తారు, ఇక్కడనే దహనం చేస్తారు. ఇటువంటి విషయాన్ని అందరూ పరిగణలోకి తీసుకొని అందరి అభివృద్ధి మన బాగుంటుందనే ఉద్దేశం మీద పెద్ద మనసు పెట్టి గ్రామాభివృద్ధి వాళ్ళు ఇక్కడ దీనికి నిధులు దీనికోసమే కేటాయించి దీన్ని అభివృద్ధి చేస్తారని నేను కోరుతా ఉన్నాను.